పోలీసులపై మాజీ సీఎం జగన్ వ్యాఖ్యల పట్ల మంత్రి అనిత తీవ్ర విమర్శలు చేశారు. అయితే ఆ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి పేర్ని నాని.
ఎగ్జామ్స్ రాసుకొని రన్నింగ్లు పాస్ అయ్యి, వాళ్ళు బాడీ ఫిజికల్ ఫిట్నెస్కి వాళ్ళు పాస్ అయ్యి, అదేవిధంగా ఇంటర్వ్యూలకి అటెండ్ అయ్యి కఠోరమైన శ్రమ చేస్తే తప్ప ఆ పోలీస్ చొక్కా ఒంటి మీదకి రాదు, ఆ కాకి చొక్కా ఒంటి మీదకి రాదు. అటువంటి కాకి చొక్కా నేను ఊడదీస్తాడట. అది కూడా ఒక ఎక్స్ సీఎం మాట్లాడే భాష. ఏమంటే నాకు ఒక అర్థం కావట్లే. అందులో ఆడవాళ్ళు ఉన్నారు. అనంతపురం ఎస్పీ ఒక లేడీ, అనంతపురం డిఐజీ ఒక లేడీ, అక్కడ చాలామంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, లేడీ ఎస్ఐస్ ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి బట్టలు ఊడదీస్తాం అలాగా ఇలాగా మాట్లాడుతూ ఉంటే సిగ్గనిపించట్లేదా? సంస్కారమేనా అది?
ఈ మంత్రి గారి సంస్కారం గురించే మనం మాట్లాడుకుంటే ఆవిడ ఎంత పెద్ద సంస్కారవంతురాలంటే, ఆవిడ తెలుగుదేశం పార్టీకి మహిళా అధ్యక్షురాలుగా ఉండి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ అండి విజయలక్ష్మిని అంట విజయమ్మ గారు అంటారు, విజయమ్మ విజయమ్మ అంట, భారతిని భారతమ్మ భారతమ్మ అంటారు. అసలు వీళ్ళ నాన్నని అడగాలి కదా. ఎవరంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ నాన్నని అడగాలంట, తండ్రుల్ని. నేను భారతమ్మ అంటున్నాను, విజయమ్మ అంటున్నాను, నీకేమైనా సంబంధం ఉందా అని అడగాలంట. ఆవిడ మాట్లాడిన భాష వీడియో కావాలంటే ఇస్తాను మీకు, ప్లే చేయమంటే కూడా ప్లే చేస్తాను. మరి వాళ్ళ బోనమ్మ బోనమ్మ అంటున్నాం కదా, లోకేష్ని అన్నయ్య అన్నయ్య అంటున్నాం కదా, లోకేష్ అన్న లోకేష్ అన్న అని. మరి ఎవరిని ఎవరు ఏం అడగాలి ఇప్పుడు?